హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి కరిష్మా అండి. కరిష్మాలో డ్యామేజ్ శారీస్ అండి. అయితే మార్నింగ్ నుంచి వీడియో చేయలేదండి, కుదరక కొంచెం పని ఉంది, అందువల్ల చేయలేదు. ఎవరికి కూడా సరిగ్గా రిప్లై ఇవ్వలేకపోయానండి. మీకు ఇవాళ నైట్కి ఒక వీడియో వస్తుందండి. కరిష్మా శారీస్ అయితే చాలా బాగున్నాయి. డ్యామేజీ అండి. డ్యామేజీ ఎక్కడ వస్తుందో నేను చూపిస్తానండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. Parcel కూడా వెళ్ళలేదండి ఇవాళ. రేపు ఫ్రైడే, సాటర్డే పార్సిల్ అన్నీ వెళ్ళిపోతాయండి. ఇంకా పెండింగ్ ఏం ఆగవు. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. నేను ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఎక్కడైతే డ్యామేజీ వచ్చిందో అనేది కూడా చెప్తానండి. డ్యామేజీ ఎక్కడ రాలేదు, బాగుందండి. ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజులు ఆల్మోస్ట్ వచ్చాయండి. అయితే ఇవి ఈ శారీస్లో బ్లౌజులు విడిగా అట్లా పడిపోయినాయండి కట్ట, అందువల్ల నేను చూపించలేకపోతున్నాను. మీకు ఒక బ్లౌజ్ వచ్చిన దానికి నేను చూపిస్తానండి. ఇది ఏమైంది అంటే మేము వీడియో చేశాక మాకు ఇది డిలీట్ అయిపోయిందండి. వీడియో అప్లోడ్ చేయ అప్లోడ్ చేయడానికి చూసేటప్పటికి డిలీట్ అయింది. అందువల్ల దీంట్లో బ్లౌజులు మీకు చూపించలేకపోతున్నాను. అయితే దానికి కూడా ఆల్మోస్ట్ తొంభై తొమ్మిది శాతం బ్లౌజులు అయితే వచ్చాయి. టెన్ ప టెన్ పర్సెంట్ మాకు తొంభై శాతం వచ్చాయండి. టెన్ పర్సెంట్ రాలేదండి. రాని దానికి మేము చేయలేము, వీలంత వరకు వచ్చాయి. ఓకేనా? ఇది వీడియో చేసి మళ్ళీ డిలీట్ అయిపోయిందండి ఇది, అందువల్ల మళ్ళీ వీడియో చేయాల్సి వస్తుంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా ఇలాగే పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. మార్నింగ్ నుంచి ఒక వీడియో కూడా చేయలేదు కదా, ఆ డిలీట్ అయిపోయింది కదా అని చెప్పి మళ్ళీ ఇప్పుడు టైం అయిపోయినా కూడా ఈ టైంలో కూర్చొని చేస్తున్నానండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. వీటి కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి. దీనికి బ్లౌజ్ వచ్చింది. పళ్ళు అండి బాగుందండి, మంచి గ్రీన్ అండి పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా బాటిల్ గ్రీన్ అండి. ఎంత బాగుందంటే బాగుందండి, చాలా బాగుంది. క్లాత్ కూడా బాగుంది. ఓకేనా? కరిష్మా అండి, బాగుందండి. మంచి బాటిల్ గ్రీన్, దానికి కింద బార్డర్ మొత్తం ఇట్లా ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ప్లెయిన్ ఇచ్చాడు. దీనికి బ్లౌజ్ వచ్చిందండి, చాలా బాగుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి, జరుపు పైకి జరుపు. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. రెండు నాలుగు పొరల మీద పెట్టు.
ఇలా వచ్చిందండి శారీ మొత్తం ఇలాగే వచ్చిందండి. డ్యామేజ్ ఎక్కడ రాలేదు, కానీ డ్యామేజ్లో శారీసేనండి. డ్యామేజీ అనేది కనపడలేదు ఇక్కడ, ఇప్పుడు మాత్రం కనపడలేదు. ఓకేనా? కొంచెం డ్యామేజ్ వచ్చినా పర్లేదు అనుకుంటే అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు మాత్రం చక్కగా బుక్ చేసుకోవచ్చండి. కరిష్మా ఐదు యాభైకి రాదండి, నిజం చెప్తున్నాను, ఐదు యాభైకి రాదు. మామూలు కాటన్ శారీస్ అయితే వస్తాయి కానీ కరిష్మా అయితే రాదండి. ఇదండి పళ్ళు అండి. ఈ శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. మంచి ఇది వచ్చేసరికి ఎమరాల పచ్చ అండి. చక్కగా పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. ఇలా బార్డర్ ఇచ్చాడండి. సూపర్ ఉందండి శారీ. శారీ మొత్తం ఇలాగే వచ్చింది. నేను డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం కంపల్సరీ చూపిస్తానండి. మాకు కనపడకపోతే దానికి మనం ఏం చేయలేం, కానీ మేము డ్యామేజ్ అయితే డ్యామేజ్ అని చెప్పి అమ్ముతున్నామండి. పళ్ళు అండి. శారీ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఓకేనా? శారీ మొత్తం ఇలా బార్డర్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చిందండి దీనికి కూడా. కింద నుంచి రెండు పళ్ళు పట్టుకో ఫస్ట్,
మళ్ళీ తిరగేస్తున్నావుగా.
అది వేస్ట్. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా మస్టర్డ్ అండి. మస్టర్డ్ కలర్కి చాలా బాగుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. డ్యామేజ్ ఎక్కడ కనపడలేదండి. ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బ్లూ అండి, రాయల్ బ్లూ, చాలా బాగుంది శారీ అయితే, నిజంగా ఎక్సలెంట్ ఉంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. చక్కగా మంచి బోర్డర్ ఇచ్చాడు. శారీలోనే గీతలు ఇచ్చాడు. సెల్ఫ్ డిజైన్ అండి. ఇది చిన్న హోల్ అండి, అతి చిన్న హోలు, ఇంకెక్కడ ఉండదండి ఇది. ఇదిగోండి చిన్న హోలు. ఓకేనా? మీకు ఇంకెక్కడ ఉండదండి. శారీ అయితే చాలా బాగుందండి, నిజంగా ఎక్సలెంట్ ఉంది. ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. కింద నుంచి కింద నుంచి ఇది తీసేసుకున్నారు.
ఒక్క పొర ఉందండి. ఆహా.
పళ్ళు అండి ఇది.
శారీ మొత్తం కూడా ఇలా కనకాంబరం కలర్ ఇచ్చాడండి. ఇది ఏం కలర్ అంటే మిఠాయి రంగులో లైట్ కలర్ అండి. ఇది శారీ మొత్తం ఎక్కడ డ్యామేజ్ లేదు, కానీ ఒక పళ్ళు కట్చింగ్లో మాత్రం శారీ ఇదిగోండి ఒక పావు మీటర్ మాత్రం పోయిందండి. ఓకేనా? మీరు ఇది ఇలా ఇంతవరకు సన్నగా ఉండే వాళ్ళైతే సెట్ చేసుకొని కుట్టించుకోవచ్చండి. ఇంతవరకు తీసేసి ముక్క జాయిన్ చేసుకోవాలండి. ఫోర్ హండ్రెడ్కి ఇస్తానండి. సన్నటి వాళ్ళకైతే సెట్ అయిపోద్దండి, కొంచెం బొద్దుగుండే వాళ్ళకి మాత్రం సెట్ అవుదండి. ఫోర్ హండ్రెడ్కి ఇస్తానండి. మంచి మెరూన్ అండి. ఎంత బాగుందంటే అసలు భలే ఉందండి, నిజంగా చాలా బాగుంది. మంచి మెరూన్ అండి. ఇలా వస్తుంది. ఓకేనా? శారీ మొత్తం కూడా చిన్న బుట్టీస్ బార్డరు. ఇలా ఇలాగ పెట్టుకో, వద్దు ఇలాగ పెట్టుకో నాన్న, ఇలా అలాగ పెట్టుకో. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. దీనికి డ్యామేజ్ ఎక్కడా రాలేదండి. ఎందుకు అంటే మేము ఈ వీడియో చేసామండి, అది అప్లోడ్ అవ్వకుండా డిలీట్ అయిపోయిందండి. I think ఏదైనా నొక్కబోయి ఏదైనా నొక్కడం వల్ల సంథింగ్ తెలీదు, దానివల్ల డిలీట్ అయిపోయిందండి. మేము చెక్ చేసాం శారీయే, అయినా మీకు కావాలంటే మేము పార్సల్ చేసేటప్పుడు చెక్ చేసే పంపుతాను. శారీ అయితే కొంచెం వస్తుందండి, కొంచెం కొద్ది గొప్పలు రా వస్తుంది అనే బుక్ చేసుకోండి. కరిష్మా అండి, చాలా బాగుంది. ఐదు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇదండి ఇలా. ఓకేనా? ఇదిగోండి ఇది పళ్ళు వచ్చేసరికి మనకి చక్కగా ఇలా ఇచ్చాడండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఐదు యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఆల్మోస్ట్ చాలా వాటికి బ్లౌజులు వచ్చాయండి, కొన్నిటికే రాలేదు రాలేదండి బ్లౌజులు. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చాడండి. ఓకేనా? ఇదండి పళ్ళు ఇలా వస్తుందండి శారీ, ఇలా బార్డర్ ఇస్తాడు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. కరిష్మా అండి. కరిష్మాలో డ్యామేజ్ శారీస్ అండి ఇవి. డ్యామేజీ రావచ్చు రాకపోవచ్చు, పర్టికులర్గా అన్నిటికీ వస్తుందని కాదు, వచ్చినా కూడా చిన్న డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చండి. చాలా డిఫరెంట్గా ఉందండి శారీ. ఎంత బాగుందంటే గ్రీను, రాణి కలరు, ఎల్లో సూపర్ ఉంటుంది. శారీ కట్టినా కూడా డిఫరెంట్గా ఉంటుంది, అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి శారీ అయితే. పళ్ళు అండి ఇలా వస్తుంది, చిన్న హోల్ అండి. ఓకేనా? చాలా బాగుంది శారీ.
ఐదు యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. చాలా డిఫరెంట్గా ఉంది కదా, ఇలా వచ్చిందండి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. సూపర్ ఉందండి శారీ, నిజంగా చాలా బాగుంది. ఐదు యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది షిబోరి డిజైన్ ఇచ్చాడండి కింద. ఇదంతా కూడా ఇలా బ్లూ కలర్ ఇదే డిజైన్లో బ్లౌజ్ ఇచ్చాడండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి. ఓకేనా? పెద్ద పెద్ద డ్యామేజ్లు అయితే అస్సలు రావండి. ఏదన్నా చిన్న హోలు, బఠానీ గింజంత హోలు, అంతకంటే ఎక్కువ రాదు. అసలు ఐటీకి కూడా రాలేదు. ఎందుకు అంటే నేను చూసాం కదండి, ఇది మేము ఆల్రెడీ ఒకసారి వీడియో చేస్తే అప్లోడ్ అయిపోకుండా డిలీట్ అయిపోయింది. శారీ అయితే చాలా బాగుందండి. పెసరపచ్చ పల్ కల కలంకారీ బ్లో పళ్ళు ఇచ్చాడు, చాలా బాగుందండి. దీనికి కూడా బ్లౌజ్ వచ్చింది. ఓకేనా? ఐదు యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవాళ అదేనండి, ఇవాళ కొంచెం కుదరకపోవడం వల్ల అది అప్లోడ్ చేద్దాంలే అన్న ధీమాతో ఉండి చూస్తే అది డిలీట్ అయిపోయింది. పళ్ళు అండి ఎంత బాగుందంటే శారీ అంత బాగుందండి. సేమ్ యాస్టేజ్ ఇలా ఇచ్చాడండి. సిమెంట్ కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుందండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది కూడా అండి ఇలా వస్తుందండి బ్లౌజు. శారీ మొత్తం కూడా రెడ్ మీద ఇలా గీతలు ఇచ్చాడండి. బాగుందండి, సింపుల్గా ఉంది. ఇదిగోండి ఇలా వచ్చింది పళ్ళు, బాగుందండి. కరిష్మాలో బేల్లో వస్తే ముద్ర లేకపోయినా కరిష్మాదేనండి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ముద్ర లేదని మాత్రం అడగద్దు, అడగలేదు, ఎప్పుడూ అడగలేదు ఎవ్వరు కూడా. కానీ ముందే చెప్తున్నానండి, ఈసారి బేల్లో ఒక్కో దానికి ముద్ర ఇవ్వలేదు, దీనికి ఒక్కో దానికి ఇచ్చాడు. ఇదిగోండి నేను చెప్పిన, ఇదిగోండి ఇలా ఇచ్చాడు, అన్నిటికీ ఇచ్చాడు. ఏదో ఒక రెండు మూడిట్లకి రాలేదు. I think అది రాలేదు కదా అని అడగ అనుకుంటారు కదా, అందుకని ఒక మాట చెప్తున్నానండి. శారీ అయితే చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుందండి.
శారీ మొత్తం ఈ కలర్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. చాలా డిఫరెంట్గా ఉంది, ఎక్సలెంట్ ఉంది శారీ అయితే, నిజంగా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. మెహందీ కలర్ అండి, చాలా బాగుంది కదా, సన్న చుక్కలాగా వచ్చింది. ఇదండి పళ్ళు. ఓకేనా? దీనికి కూడా బ్లౌజ్ వచ్చిందండి, సూపర్ ఉందండి. బార్డర్ వచ్చింది చక్కగా. బార్డర్ అంటే జరీ బార్డర్ కాదండి బాబు, ఇలా చాలా బాగుందండి, ఇలా వస్తుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. రాత్రి జెమినీ కాటన్ పెట్టానండి, చాలా మంచి రిప్లై ఇచ్చారు. Thank you అండి. కొన్ని శారీసే పెట్టాను, నిజంగా చాలా బాగా కొన్నారు. Thank you అండి అందరికీ కూడా. సే ఇంకా పెద్ద శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఐదు వందల యాభై, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇదండి, ఇది ఇంతే, ఇంకెక్కడా లేదండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇదండి పళ్ళు, ఇది శారీ అండి. ఓకేనా? Thank you అండి.